నేహారెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్.
ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఫ్యాన్కే వేయాలమ్మా.
చూడమ్మా, ఇటు ఫోటో సార్ చూడమ్మా.
అమ్మా రండమ్మా.
మన అంగన్వాడీ వర్కర్ అమ్మా,
అవునమ్మా, చాలా సంతోషం అమ్మా, తప్పకుండా.
మనమే ఇప్పించామమ్మా, జాబ్ ఇప్పించాం, బాగానే యాక్టివ్గా చేస్తున్నాం.
బాగుందమ్మా మీకు? అవుతుందమ్మా.
ఖచ్చితంగా
ఇప్పుడు దత్తత తీసుకున్నాం కదా, అన్నీ కూడా సరిగ్గా చేస్తాము. నాన్నగారు కూడా చాలా చేయాలని ఉన్నారు, తప్పకుండా చేస్తారు కూడా.
రెడ్డి గారి కుమార్తె మా కోడలు సంతోషం. మా ఈరోజు గ్రామంలో ఇంటింటి ప్రచారానికి రావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. సరే, ఇదొక ఉద్దేశం అయితే విజయసాయి వేణుంబాక విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు అభ్యర్థి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించగానే మా ఏరియాలో ఉండే చుట్టుపక్కల గ్రామాలకి చాలా అనుకూలమైన మిథాని మిథాని పరిశ్రమని తీసుకొచ్చారని హామీ చెప్పారు. అదేవిధంగా ఇఫ్కో ప్రాజెక్టు నిర్మాణానికి కూడా గత ఎంతోమంది పాలకులు పెళ్లకూరు రామచంద్రారెడ్డి ఉపాధి ప్రారంభోత్సవం చేసినారు, తర్వాత దాన్ని పురోగతి లేదు. ఆ దిశగా మేము అందరం సూచనలు చేసిన తర్వాతనే మా కోరికను మన్నించి ఈ గ్రామం మా చుట్టుపక్కల ఇరవై గ్రామాలకు కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. అందులో మా పెయ్యలపాలెం నల్లపరెడ్డి వాళ్ళ అడ్డా అని గర్వంగా చెప్పగలం. ఎన్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఒక్క ఓటు మెజారిటీ తగ్గింది లేదు. ఎప్పుడు ఆయన ఓడినా గెలిచినా ఈ శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రసన్నకుమార్ రెడ్డి కానీ వాళ్ళకి ఎప్పుడూ వందకు తక్కువ కనీసం లేకుండా ఎప్పుడూ మెజారిటీ మా గ్రామంలో చేస్తూ వస్తున్నారు. మా గ్రామం ఎంతో మా గ్రామానికి అదేవిధంగా విజయసాయిరెడ్డి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ మూడు ప్రాజెక్టులు మా చుట్టుపక్కల గ్రామాల్లో చేస్తే చుట్టుపక్కల పేదలకు, విద్యార్థులకు అందరికీ ఉపాధి కలుగుద్దని మేము చాలా ఆశపడుతున్నాం. ఆయన గెలుపు కోసం, వాళ్ళిద్దరి గెలుపు కోసం సాయశక్తుల మా మేము మా గ్రామస్తులు రాత్రి పగలు పనిచేసి ఎక్కువ మెజారిటీ తెచ్చేదానికి కృషి చేస్తాం. ఎంత డబ్బులు ఇచ్చినా ఎవరికి లొంగం బెదరం ఏమీ లేదు. గట్టిగా విజయసాయిరెడ్డి కృషికి, విజయసాయిరెడ్డి విజయానికి, ప్రసన్న కుమార్ విజయానికి కృషి చేస్తామని గర్వంగా చెప్తాం.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం పెయ్యలపాలెం గ్రామంలో ఉన్నాం. నెల్లూరు జిల్లాకి ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గం పోటీ చేస్తున్నారు.
ప్రచారం సందర్భంగా ఎంపీ గారి అభ్యర్థి సతీమణి సునందమ్మ గారు మన గ్రామానికి విచ్చేశారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారి కుమార్తె పెయ్యలపాలెం గ్రామస్తుల గ్రామ కాపురస్తులు పెనాక రాంప్రసాద్ రెడ్డి గారి కోడలు మరియు పెనాక గోపీనాథ్ రెడ్డి గారి గోపీనాథ్ రెడ్డి గారి కోడలు పెనా నేహ నేహారెడ్డి గారి సందర్భంగా వచ్చేసారు. గ్రామం చాలా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా సందర్శించడం జరిగింది. స్పందన చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు మనం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తామని ఉండేటువంటి అందరూ కూడా ఆవేశం వ్యక్తం చేస్తున్నారు. జగనన్న మీద ప్రేమాభిప్రాయాలు చూపిస్తున్నారు. అంతేకాకుండా ఈ స్పందన, ఇది అరబిందో ఫార్మా విలేజ్ కాబట్టి స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా రాబో ఎన్నికల్లో ఎంపీ విజయసాయిరెడ్డి గారిని, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని, జగన్ని సీఎం చేయాలంటే ఉద్దేశంతో అందరం కంకణం కట్టుకున్నారు. ఈ
మా కుటుంబం మీ ఊరికి మన ఊరికి చేసిన ఉపకారాలు ఎన్నో సహించి నేహమ్మ గారి ప్రోద్బలం కూడా చాలా ఉంది. రాంప్రసాద్ రెడ్డి గారు కూడా మీరేమీ ఇవ్వకుండా, మీ దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మేము గత ఐదు సంవత్సరాల నుంచి మన ఊరికి ఎన్ని కార్యక్రమాలు చేశామో మీరు గుర్తుపెట్టుకోండి. దత్తత తీసుకొని మీరు అడిగినవి అడగనివి చాలా చేశాము. ఇప్పుడు మా కోడలు సున నేహారెడ్డి గారు, వారి తండ్రి గారు విజయసాయిరెడ్డి గారు, మీరు చూశారు. విజయసాయిరెడ్డి గారు రాజ్యసభలో ఎన్నిసార్లు ఏ విధంగా మాట్లాడారో మీరు చూశారు. మన రాష్ట్రానికి ఎన్ని పథకాలు జగన్ రెడ్డి తరఫున మాట్లాడి జగన్ రెడ్డికి తోడు నీడగా ఉంటూ చాలా చాలాసార్లు రాజ్యసభలో మాట్లాడటం మీరు టీవీలో చూసే ఉంటారు. అదేవిధంగా పక్క వ్యక్తి కూడా, పోటీ చేస్తున్న వ్యక్తి కూడా రాజ్యసభలో మాట్లా రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఎప్పుడన్నా మీరు ఆయన టీవీలో చూసారా? నోరు లేనటువంటి వ్యక్తులు మనకేం చేస్తారు?
ప్యానల్ స్పీకర్గా కూడా చేశాడు.
నోరు లేనటువంటి వాళ్ళని ఎన్నుకోవడం కంటే నోరుండే వాళ్ళని, మరి పని చేసి పెట్టే వాళ్ళని ఎన్నో పథకాలు కార్యక్రమాలు వారు నెల్లూరు జిల్లాకి ప్రామిస్ చేశారు.
Panel speaker.
వాటిలో మన మిధాని ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో వస్తుంది ఇక్కడ, దాంట్లో ఉద్యోగాలు కానీ ఇఫ్కో కిసాన్ చేతిలో వచ్చే వచ్చే ఫ్యాక్టరీలో కూడా లోకల్ వాళ్ళకే, లోకల్లోనే డెబ్బై నుంచి ఎనభై శాతం లోకల్ వాళ్ళకే ఉద్యోగం ఇవ్వాలని పోరాటం సాగిస్తున్నారు. ఆయన ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో వైజాగ్లో కూడా ఇదే విధంగా ప్ర పోరాడారు. చాలామందికి ఉద్యోగాలు అరవై శాతం ఉద్యోగాలు ఇప్పించారు. వాళ్ళు ఎనభై శాతం అడిగితే ఫ్యాక్టరీ వాళ్ళు రాజీ చేసుకొని అరవై శాతం ఉద్యోగాలు ఒప్పుకున్నారు. ఇటువంటి అన్నీ చేయాలంటే కూడా నోరు లేని వాళ్ళ వల్ల కాదు, మరి ప్రజల్లోకి రాలేని వాళ్ళ వల్ల కానే కాదు. ఎవరు చేయగలరు అంటే మీరు నిర్ణయించుకోండి. మీతో మీరు చూస్తూనే ఉన్నారు, ప్రతిరోజు ప్రజల మధ్యలో టీవీల్లో మనందరిలో మాట్లాడుతున్నారు. దట్టు మనకి ఫ్యూచర్లో కాబోయే ప్రతి రాజకీయ కాబోయే నేహారెడ్డి గారు నేహారెడ్డి గారు మా కోడలని చెప్పడం కాదు, సహజసిద్ధంగా విజయసాయిరెడ్డి దగ్గర నుంచి ఆ నాయకత్వ లక్షణాలు కొను కొనుక్కుపుచ్చుకున్న వనిత ఆవిడ. ఆవిడ మనకు అందుబాటులో ఉంటారు. మా అక్కగారు సునందమ్మ గారు కూడా మనకి ఉండరు, వీళ్ళందరూ అని వేరే వాళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. వీళ్ళందరూ కూడా మనకు అను అందుబాటులో ఉంటారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకి ఒకసారి ఉద్యోగ మేళా పెడతామని చెప్పారు సో విజయసాయిరెడ్డి గారు చెప్పారు. మేము కూడా మన ఊర్లో చాలామంది కూడా వేరే నెల్లూరులో చాలా ఏరియాలకు తిరగడం చూసింది. అక్కడంతా ప్రామిస్లు చేసినారు. ప్రమా అప్పుడంతా వాళ్ళకందరికీ ప్రమాణాలు చేసి చెప్పారు. అంటే మనకందరికి కూడా అందుబాటులో ఉంటారని నేను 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 మీకు.
Please subscribe my channel.